IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో గ్రామ స్వరాజ్యం వెల్లివిరిసేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లని రాష్ట్ర ప్రభుత్వం చకచకా చేస్తుంది. 23వ తేదీన ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున గ్రామ సభలు నిర్వహించాలని, గ్రామాలకు కావాల్సినటువంటి కనీస వసతులు, వనరులు, మౌలిక సదుపాయాల విషయంలో గ్రామ సభలు తీర్మానాలు చేయడం ద్వారా పనులు చేపట్టేందుకు ప్రభుత్వం ప్రణాళికను సిద్ధం చేసింది. ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి Pawan Kalyan సూచనల మేరకు దీనికి కావాల్సినటువంటి నిధుల కొరత కూడా లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఈ గ్రామ సభల ద్వారా ఎటువంటి లక్ష్యాలను ప్రభుత్వం ఆశిస్తోంది, అలానే ఆంధ్రప్రదేశ్లో పల్లెల్లో గ్రామ చైతన్యం ఆ స్థాయిలో ఇప్పుడు ఉందా, ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం కేశవ్ గారు.
గ్రామ సభలో ఒకే రోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలని మొదటిసారిగా లాస్ట్ దాదాపు 7-8 ఏళ్ళుగా లేవు ఈ గ్రామ సభలు నిర్వహించినటువంటి పరిస్థితి లేదు. మధ్యలో జన్మభూమి లాంటి కార్యక్రమాన్ని chandrababu నాయుడు గారు ప్రారంభించిన ఒక ఏడాది నడిచినట్టుంది అంతే. సో ఇప్పుడు పెట్టినటువంటిది ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంకా 3 నెలలు కూడా నిండలేదు, వెంటనే గ్రామ సభలు అనేటువంటి కార్యక్రమానికి ఏంటి అసలు ప్రణాళిక?
డెఫినెట్గా అండి, గ్రామాలు దేశానికి పుట్టుగొమ్మలు సార్. గ్రామాలు బాగుంటేనే దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది. అది విస్మరించారు గత 5 సంవత్సరాలు పూర్తిగా. మీరు అన్నట్టు 7 సంవత్సరాల నుంచి లేదనుకోండి. ఆ రోజుల్లో chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు దక్షిణ కొరియా నుంచి జన్మభూమి అని, తర్వాత ప్రజలు అవన్నీ కూడా తీసుకొచ్చారు, శ్రమదానం అనేక దేశాన్ని స్ఫూర్తిగా తీసుకొచ్చాడు.
శ్రమదానం, ఇట్లాంటి కార్యక్రమం.
ఆ తర్వాత క్రమంలో ఆయా పార్టీలు అన్నీ కూడా నిర్లక్ష్యం చేసినాయి. ఎందుకంటే గ్రామాన్ని నిర్లక్ష్యం చేస్తే, ఆ గ్రామాల అభివృద్ధి నోచుకోకపోతే ఆ రాష్ట్రం ఏమీ హ్యాపీగా ఉండదు కదా. మీరన్నట్టు అంటే first time in the history, in the state of Andhra Pradesh history, ఈ 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు తీసేయండి, 13,326 గ్రామాల్లో గ్రామ సభలు పెట్టడం అంటే నిజంగా గ్రామాలకు స్వరాజ్యం వచ్చినట్టే అంతే కదండి.
అవును అవును
అది కూడా ఆ యొక్క గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఇష్టపడి ఏరి కోరి తీసుకున్నాడు Pawan Kalyan గారు, డిప్యూటీ సీఎం గారు. మీరు అన్నట్టు ఆయన కోరిక మేరకు నిన్ననే 1,452 కోట్లు రిలీజ్ చేశారు.
అవును
దాంట్లో 998 కోట్లు గ్రామాలకి, గ్రామీణ ప్రాంతాలకి, అర్బన్ పట్టణాలకి 457 కోట్లు కేటాయించడం మనం చూసామండి.
అవును.
గత 5 సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైనాయి.
అసలు డబ్బులే లేవంటున్నారు, ఈ కోట్లు కోట్లు ఎక్కడి నుంచి కేటాయిస్తారు?
<laughs> మీకు పలు ఇంటర్వ్యూలో కూడా ఇదే మాట్లాడుకుంటున్నారు. ఒకవైపు అప్పులు 8.5 లక్షల కోట్లు అప్పు చేశాడు, మొత్తం 10.5 లక్షల కోట్లు అప్పు ఉంది, 6,000 కోట్లు నెల నెల అప్పు తీర్చాలా, వడ్డీ వేయాలా, ఎలా వస్తాయి డబ్బులు అని మీరు మొన్న కూడా ప్రతి ఇంటర్వ్యూలో అడుగుతున్నారు. కానీ కేంద్రంతో సత్సంబంధాలు ఎప్పుడైతే ఏ రాష్ట్రం మనగలుగుతుందో, ఆ రాష్ట్ర కేంద్రానికి రాష్ట్రానికి మంచి సహృద్భావ వాతావరణం ఉంటే ఇది సాధ్యమవుతుంది.
ఓకే.
వాళ్ళతో విభేదాలు పెట్టుకున్నారనుకుని ఎక్కడికక్కడ కట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఫండ్స్ ఉంటాయి, సఫిషియెంట్ ఫండ్స్ కేంద్రానికి ఇవ్వాల్సిన సర్కారీ కమిషన్ మన ప్రకారం ఖర్చు, రాష్ట్రానికి కేంద్రాల మధ్య నిధులు వస్తూ ఉంటాయి. ఆయా రాష్ట్రాలకి ఇవ్వాల్సినది గ్రామీణాభివృద్ధి కావచ్చు, పంచాయతీలు కావచ్చు, రోడ్లు కావచ్చు, మ్యాచింగ్ గ్రాంట్ల ద్వారా ఇస్తారు. అది యూటిలైజ్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. గత ప్రభుత్వంలో జలజీవన మిషన్లో ఎంత నిరుపయోగమైనవి, మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోతే ఈ కాదు, మురిగిపోయినాయి.
మురిగిపోయినాయి ఫండ్స్, అలాట్ చేస్తే కూడా మురిగిపోయినాయి.
అది దాని మీద దృష్టి పెట్టి దానికి ఏం కావాలి, అనుభవం కావాలి. 4.5 దశాబ్దాల అనుభవం ఏది చేస్తే ప్రజలు మనల్ని పొందగలనేది అది chandrababu నాయుడు గారికి తెలుసు. ఆ అనుభవం చూస్తా ఆయన మార్గదర్శకంగా ఆయన ఇదిలో నేర్చుకుంటా, పాఠాలు నేర్చుకుంటా Pawan Kalyan గారు ఉన్నారు. ఎక్కడ భేషజాలకు పోట్లా.
అవును అవును.
ఆయన అడిగాడు, 1452 కోట్లు ఈరోజు రిలీజ్ చేశారంటే ఆయన రివ్యూ చేశారు పంచాయతీరాజ్ అధికారులతో. నెక్స్ట్ సీఎం దగ్గరికి వెళ్ళారు, ఏం కావాలి గ్రామాలు. రేపటి రోజున 23వ తారీఖున ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని గ్రామాల్లో చేసి పనికి అదే ఉపాధి హామీ పనులపైన రైతులు కూడా ఇంక్లూడ్ చేసేసి, అంటే ఆ రోజు తీర్మానాలు చేసి అది పనిచేస్తున్న పంచాయతీరాజ్ వ్యవస్థకి, అంటే గ్రామాలకి తీర్మానం మేరకు పనిచేస్తున్న పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే గ్రామాలకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చి రేపు చేయబోతున్నారు. దాంట్లో భాగంగా ఆయన అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరుకు చెందిన ఆ ఊరిని మైసూరవారిపల్లిలో గ్రామ సభలో స్వయంగా పాల్గొనటం, అందులో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాన్ని ఆయన ఎంచుకోవటం ఒక మంచి పరిణామంగా మనం చూడాలి.
అవును. సో అన్నమయ్య జిల్లాలో ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ పర్యటన కూడా ఉంటుంది అన్నారు. రాజంపేట వెళ్తారు.
రాజంపేట ఇది అయిపోయిన తర్వాత, గ్రామసభ అయిపోయిన తర్వాత రాజంపేట పరిధిలో ముందు రైల్వే కోడూరు పరిధిలోనిది ఇదండి మైసూరవారిపల్లి. అది గ్రామసభను పూర్తి చేసుకొని ఈయన రాజంపేట నియోజకవర్గంలో ఎంటర్ అవుతాడు. ఆ రాజంపేటలో కదా అన్నమయ్య ప్రాజెక్టుని సందర్శించడం, తర్వాత పులపత్తూరు గ్రామాన్ని సందర్శించడం, అంటే ఒక రకంగా రాయలసీమలో ఒక ఉత్సాహం ఉంటుంది. ఎందుకంటే రాయలసీమలో ప్రాతినిధ్యం అంతగా లేదు జనసేనకి.
అవును,
ఈ యొక్క పర్యటన అటు టీడీపీకి కావచ్చు, బీజేపీకి, Janasena కావచ్చు, ఒక కూటమికి ఒక మంచి బూస్ట్ వచ్చింది అనేది మనం అనుకోవాలి.
కూటమికి.
రేణిగుంట నుంచి అట్లా ఆయన మార్గాన్న అక్కడ సందర్శించటం, రేపటి నుంచి గ్రామ సభల్లో
అన్నమయ్య ప్రాజెక్ట్ని కూడా సందర్శిస్తారన్న.
అన్నమయ్య ప్రాజెక్టుని సందర్శిస్తాడు.
లాస్ట్ టైం గేట్లు కొట్టుకుపోయింది వరదలకి.
గేటు కొట్టుకుపోయినాయి. ఇవన్నీ కూడా పరిణామం ఏంటంటే ఎక్కడైతే ఈ ప్రాజెక్టులు రాయలసీమ ఏంటి కరువు కోరల్లో అంచున ఉంటుంది, చాలా ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయి.
అవును అవును
గత ప్రభుత్వంలో కూడా ఆ ప్రాజెక్టు నిర్లక్ష్యం చేశారని సాక్షాత్తు షర్మిల గారు ఆరోపించారు.
అవును
మరి ఆరోపించినప్పుడు ఈ కూటమి ఆ ప్రభుత్వం చేసిన తప్పుల్ని సరిదిద్దుకొని మంచి మార్గంలో రాయలసీమకు చేయాలి కదా.
అవును
అదేవిధంగా అనుకోని విధంగా బడ్జెట్లో ఫస్ట్ టైం ఏపీకి వరాల జల్లు వచ్చింది.
అవును.
అది రాయలసీమ జిల్లాలో కూడా వెనకబాటు జిల్లాలు కూడా ముందు రాయలసీమ, అనంతపురం జిల్లాలతో పాటు ప్రకాశం జిల్లా కూడా నిధులు కేటాయించారు.
నిధుల కేటాయింపు. అవును
ఇది ఒక మంచి పరిణామం. ఆ నిధులను సకాలంలో సద్వినియోగం చేసుకుంటే వాళ్ళు చిరకాల వరకు ఒక మంచినీరు, లేకపోతే ఆ పొలాలు బాగు సస్యశ్యామలంగా ప్రాజెక్టు పూర్తి చేసుకోగలిగితే వాళ్ళకి హ్యాపీయే కదండి, వలసలు ఉండవు కదా,
అవును అవును. సార్, పంచాయతీరాజ్ శాఖ పనితీరుని ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా స్పెషల్గా రివ్యూ చేశారు. అసలు ఏమేమి యాక్టివిటీస్ తీసుకోబోతున్నారు, ఆల్రెడీ స్వాతంత్ర దినోత్సవాలకి 100 రూపాయల నుంచి 10,000కు పెంచిన విషయం దగ్గర నుంచి అన్నీ కూడా ఒక రిపోర్టు, స్టేటస్ రిపోర్ట్ సబ్మిట్ చేసింది పంచాయతీరాజ్ శాఖ.
సిస్టమేటిక్ వేలో వెళ్తుంది.
సో దీన్ని ఎలా చూడాలి? ఇంకొకటి ఏంటంటే గ్రామ స్వరాజ్యం అనే మాట సర్పంచులకి స్వేచ్ఛ లేకుండా వచ్చే అవకాశమే లేదు. సర్పంచులు మాకు అసలు అధికారాలు లేవు, నిధులు లేవు, గ్రామాలన్నీ కూడా కొనారిల్లుతున్నాయి అని చెప్పిన ఆవేదన చెందుతున్న పరిస్థితి ఉంది. ఈ నిర్ణయాలతో ఒక ఉత్సాహం వచ్చే పరిస్థితి ఉందా?
డెఫినెట్గా ఉంటుందండి, డెఫినెట్గా. ఎందుకంటే గ్రామంలో సర్పంచ్ మనం చిన్నతనం నుంచి చూస్తాం, ఏదన్నా సమస్య వచ్చినా పోలీస్ స్టేషన్లో లాగా అవసరంలా గ్రామ సర్పంచ్ స్థాయిని కూర్చోబెట్టి పెద్దరికంగా తీర్పిచ్చే ఇది ఉంటుంది. సర్పంచి ఆయనకి మంచి పవర్స్ ఉంటే, గ్రామీణ వ్యవస్థ మీద ఒక అవగాహన ఉండి నిధులు సకాలంలో ఉంటే ఆ గ్రామాలు బాగుంటాయి. అదే సమయంలో మీరన్నట్టుగా ఇక్కడ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి ఈ శాఖలన్నీ డిప్యూటీ సీఎం గారి మీద ఉన్నాయి. కంప్లీట్ కాన్సన్ట్రేషన్ పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి రెండు శాఖలకి సెక్రటరీగా కృష్ణతేజ వచ్చాడు.
అవును.
గ్రామీణ ప్రాంతాల మీద కేరళలో చేసిన అనుభవాన్ని ఆయన అందిపుచ్చుకుంటున్నాడు. నిన్న రివ్యూ జరిగే మీటింగ్లో కూడా ఆయన పాల్గొన్నాడు. కాబట్టి ఈ రెండు శాఖలు ఏదైతే సక్రమంగా ఈ కూటమి ప్రజల్లో ఎలగలదో, గ్రామాల్లో చైతన్యం నింపగలదో, ఇప్పుడు చెప్పినట్టు ఫస్ట్ టైం ఈ 13,326 గ్రామాలు ఏకకాలంలో గ్రామ సభలు పెట్టడం అనేది ఈ దేశానికే ఒక ఆదర్శంగా నిలుస్తుంది.
ఓకే.
అదే సమయంలో నిధులు కేటాయించారు. నిధులు లేమనేది ఇక్కడ కనపట్ల, అది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారా ఏంటి అనేది ప్రభుత్వ సంక్షేమం ముఖ్యం కదా, ఉంటాయి కదా, డైవర్షన్ ఎక్కువ ఉన్నాయి.
అంటే స్టాట్యుటరీ అలొకేషన్స్ ఉంటాయి, కానీ ఏంటంటే మొన్నటి వరకు డైవర్షన్స్ ఎక్కువ ఉన్నాయి. అది
ఏది ప్రాధాన్యత క్రమం అనేది ఈ ప్రభుత్వం పర్ఫెక్ట్గా చేస్తుంది సార్. కాబట్టి గ్రామాలు ఏది ఇంపార్టెన్స్ ఇవ్వాలి, 1వ తారీఖు జీతాలు ఇవ్వాలంటే వాళ్ళని మనల్ని పొందాలా, జీతాలు ఇవ్వాలా, పెన్షన్స్ ఇవ్వాలా.
అవును అవును.
మూడోది జాబ్ క్యాలెండరు, నిరుద్యోగులు ఎక్కడ లేదు. మీరు మనం చూస్తే ఈ 2 నెలల కాలంలో ఎక్కడ కూడా ఒక వ్యతిరేకత అనేది లేదు. ప్రతిపక్షాలు ఆరోపించి రాష్ట్రపతి పాలన వెంటనే కానీ ప్రధానంగా ఏదైతే నిర్లక్ష్యానికి గురయ్యారో 5 సంవత్సరాల్లో ఆ ఊపిరి పోస్తున్నారు ఆ గ్రామీణ వ్యవస్థకి, పంచాయతీలకి, తర్వాత గ్రామీణ రూరల్ డెవలప్మెంట్ పాయింట్ స్కీమ్స్ కావచ్చు, ఈ వ్యవస్థలన్నింటికి ఒక ఊపిరి కూటమి పోస్తుంది అనేది మనం చూడాలి.
ఇంకొకటి, జన్మభూమి కార్యక్రమాన్ని మళ్ళీ 2.0 స్టార్ట్ చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. 7,500 కిలోమీటర్ల మేర గ్రామీణ రహదారులను అభివృద్ధి చేస్తాం, ఇవన్నీ దానికి కూడా ఒక ప్రణాళికని జనవరి నుంచి ప్రారంభిస్తామని చెప్తున్నారు chandrababu నాయుడు గారు.
అది వండర్ఫుల్ అండి. అవునండి.
ఈ జన్మభూమి కంటే ముందర గ్రామ సభల్లో ఈ సమస్యలు పరిష్కారం అవ్వవా? ఎందుకు జన్మభూమి పైన మళ్ళీ ఫోకస్ పెడుతున్నారు?
అంటే జన్మభూమి అనేది ఒక వేదిక సార్. మేము డిగ్రీ చదువుకునే కాలంలో యశ్వ గారు సీములు అండాంగని దక్షిణ కొరియా నుంచి స్ఫూర్తిగా తీసుకున్నాడు ఈ జన్మభూమి. జన్మభూమి అంటే ఆ వ్యవస్థని అంతా ఒక చోటకెళ్ళి కాలేజీ స్టూడెంట్స్ని అందరిని కూడా ఇన్వాల్వ్ చేసేసి వాళ్ళకు కూడా శ్రమదానం నేర్పించేసేసి వాళ్ళని ఒక బాధ్యత చేయటం, దాంతోపాటు సభలు పెట్టి ఆ గ్రామానికి ఏం కావాలి, వాళ్ళు ఇక్కడ ఉన్న విఆర్ఓలు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, ఎండిఓలు కావచ్చు ఉంటారు, ఉంటే ప్రజల సమస్యల్ని ఒక తీర్చే ఒక వేదికగా జన్మభూమి గతంలో ఇంప్లిమెంట్ అయ్యేది.
ఓకే.
ఆ తర్వాత క్రమంలో జన్మభూమి
ఇవి ఒకదానికొకటి పోటీ అవ్వవా? గ్రామ సభ వర్సెస్ జన్మభూమి అవుతుందా, లేదంటే రెండు ఒక కాంబినేషన్గా ముందుకెళ్ళే అవకాశం
రెండు కాంబినేషన్కి వెళ్తాయండి. ఈ గ్రామ సభలు యాక్టివ్గా ఎప్పుడైతే అవుతాయో జన్మభూమి కమిటీలు, జన్మభూమి కూడా బాగుంటుంది. అప్పుడు ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ అనేది అవసరం అనేది ఇప్పుడు చూడండి, ఈ 2 మాసాల్లో వాలంటీర్ వ్యవస్థ కావాలని ఎవరైనా అంటున్నారా?
లేకుండానే నడుస్తుంది కదా వ్యవస్థ.
లేకుండా నడుస్తుంది కాబట్టి ఇది చూపిస్తారు. ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళు అవసరమైతే వాళ్ళు కొంతమంది ట్రైన్ సిబ్బందిని దీంట్లో ఎలకేట్ చేసుకుంటారు. అటు జన్మభూమి కమిటీలు, జన్మభూమిని కమిటీలు ఫాలోఅప్ చేస్తూ ఆ సమస్యల్ని రెక్టిఫై చేసుకోవడానికి కావచ్చు, ఇక్కడ పంచాయతీరాజ్ వ్యవస్థల ద్వారా కావచ్చు, గ్రామాల ద్వారా కావచ్చు, ఏదైతే అవసరమైతే అవసరం మేరకే తీసుకుంటారు తప్పితే పోయినసారి లాగా వీళ్ళని రిక్రూట్ చేసుకునే అవకాశం లేదు.
Right
గ్రామాలకు జీవం పోస్తున్నారు, వాళ్ళకి అధికారాలు ఇస్తున్నారు, అన్ని శాఖలు సమన్వయంగా పనిచేస్తున్నాయి. మీరు అన్నట్టు ఎక్కడైతే ఆగిపోయిందో జన్మభూమి కమిటీ ద్వారా జన్మభూమి అనే పేరును తీసుకొచ్చి ఆ గ్రామాల అభివృద్ధికి నిధులు కేటాయించే పరిస్థితి వస్తే ఆటోమేటిక్గా ఇంకేం కావాలి ప్రజలకి?
right right thank you Srinivas గారు మీ అభిప్రాయం తెలియజేసినందుకు. ఇది ఒకవైపు జన్మభూమి, మరోవైపు గ్రామ సభలు, ఈ రెండింటి కాంబినేషన్తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేసేటువంటి ప్రయత్నం చేయాలని ముందడుగు వేస్తుంది. దీనికి నిధుల కొరత కూడా ఎట్టి పరిస్థితిలో రాకూడదనేటువంటి ఉద్దేశంతోనే గ్రామ సభలకు సంబంధించి 1452 కోట్లు ఇప్పటికే రిలీజ్ చేసింది. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో అవసరమయ్యేటువంటి ఖర్చుల కోసం ఈ నిధుల్ని వెచ్చిస్తారు. Pawan Kalyan ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రత్యేక పర్యటన రాయలసీమలో చేయబోతున్నారు. గ్రామ సభల ద్వారా రాష్ట్రానికే కాదు దేశానికే గ్రామాలకున్న ప్రాధాన్యం విషయంలో ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఒకేసారి 13,326 గ్రామ సభలు నిర్వహించడానికి ఏపీ సర్కార్ ఒక బృహత్తర ప్రణాళికని సిద్ధం చేసింది. ఇది ఏ విధంగా అమలవుతుంది, తర్వాత ఫలితాలు ఏ విధంగా ఉంటాయో వేచి చూడాలి. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.